విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నిరుద్యోగులైన విద్యార్థిని విద్యార్థులను విజేతలుగా మార్చడానికి shyam institute ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. constable ప్రిలిమినరీ పరీక్ష దగ్గరికి వస్తున్న ఈ తరుణంలో పరీక్షకి ముందు రోజు ఏం చేయాలి, పరీక్ష సమయంలో ఏం చేయాలి, పరీక్ష అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనే విషయంలో విద్యార్థులకు గైడ్ చేయటం కోసమే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఎందుకంటే shyam institute తండ్రిలా తల్లిలా మిమ్మల్ని నిరంతరం విజేతలుగా మార్చటం కోసం ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటుంది. మా పిల్లలు ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో శ్యామ్ సార్ నిరంతరం విద్యార్థుల్ని గైడ్ చేయించడానికి ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటారు. దానిలో భాగంగానే ఈ వీడియో మీ ముందుకు రావడం జరిగింది. బిఫోర్ ఎగ్జామ్ ఏం చేయాలి, at the time of exam ఏం చేయాలి, ఆఫ్టర్ ఎగ్జామ్ ఏం చేయాలి అనే దాని గురించి మీ ముందుంచే ప్రయత్నాన్ని నేను చేస్తాను. బిఫోర్ ఎగ్జామ్, మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ దూరం అయితే ముందు రోజే వెళ్ళిపోండి. అలా కాకుండా దగ్గరైతే కనీసం ఒక రెండు గంటల ముందైనా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి. మీ వివరాలను అక్కడ అంటించినటువంటి బోర్డులో సరిచూసుకోండి. ఏ రూమ్ పడ్డది అనే విషయాన్ని చూసుకోండి. ఓకే, సో ఎగ్జామ్ సెంటర్ ఏదైతే ఉందో ఎగ్జామ్ సెంటరు కరెక్ట్గా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు నారాయణ కాలేజీ, శ్రీ చైతన్య కాలేజీలు ఇలాంటివి నాలుగైదు చోట్ల ఉంటాయి ఒక టౌన్లో. కనుక ఏ ఏరియాలో నారాయణ కాలేజీ ఇచ్చాడు, ఏ ఏరియాలో శ్రీ చైతన్య ఇచ్చాడు, ఇలాంటివి జాగ్రత్తగా మీరు చూసుకోండి. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట నారాయణ కాలేజీకి మీరు వెళ్ళిపోయారు, కానీ మీది వేరే చోట నారాయణ కాలేజీ అనుకోండి, ఆ ఎగ్జామ్ ముందు ఒక అరగంట ముందు మీకు తెలిస్తే మీరు చాలా కంగారు పడిపోతారు, కన్ఫ్యూజ్ అయిపోతారు, ఇబ్బంది పడతారు. సో అది లేకుండా పూర్తి వివరాలను హాల్ టికెట్ అంతా చదవండి. హాల్ టికెట్లో ఏమేం చెప్పారో అవన్నీ చూసుకోండి. ఏమేమి తీసుకువెళ్ళాలో అవన్నీ కూడా తీసుకువెళ్ళాల్సి ఉంటుందండి. ఓకే, ఇక రెండవది, తీసుకువెళ్ళాల్సినవన్నీ ఒక కవర్లో పెట్టండి. సహజంగా మీ హాల్ టికెట్ మరియు పెన్ను, పెన్సిలు, ఎరేజరు, షార్ప్నరు, వాచి, మామూలు వాచి, స్మార్ట్ వాచీలు గట్రా అలౌ చేయరు. అదేవిధంగా ఆధార్ కార్డు ఒరిజినల్ కూడా అడిగే అవకాశం ఉంటుందండి. అది మీకు హాల్ టికెట్లో చూస్తే తెలుస్తాయి. ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకోండి. దీనివల్ల మీకు ఏ ఇబ్బంది కూడా ఉండదు. మీ హాల్ టికెట్, పెన్ను, పెన్సిల్ అన్నీ, ఎరేజర్ అన్నీ దాంట్లో ఉంటే ఈజీగా ఇబ్బంది లేకుండా మీరు వెళ్ళే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్, బిఫోర్ ఎగ్జామ్ డే మీరు గ్యారంటీగా ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి. రేపు ఎగ్జామ్ కదా అని చెప్పి ముందు రాత్రి ఒంటి గంట రెండు మూడు గంటల దాకా చదివేసి ప్రొద్దుట వెళ్ళి ఎగ్జామ్ రాసేద్దామని చెప్పి హడావడి పడడం వల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే ఎయిట్ అవర్స్ నిద్ర ఉంటేనే బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుందండి. ఎగ్జామ్ రోజుని చాలా హ్యాపీగా పనిచేస్తుంది. లేకపోతే ఆ నిద్ర మత్తులో తెలిసినవి కూడా గుర్తు రాలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి. నెక్స్ట్, మీరు సెంటర్లోకి వెళ్ళిన తర్వాత కనీసం గంట గంటన్నర ముందు మీరు సెంటర్లో ఉంటారు కాబట్టి ఈ లోపులో మీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే మీ బిహేవియర్ పాజిటివ్గా ఉండాలి. ఎవరైనా వచ్చి అడుగుతూ ఉంటారు, ఎలా ప్రిపేర్ అయ్యావు అని చెప్పేసి, ఏదో ప్రిపేర్ అయ్యానులే, ఎక్కడొస్తుందో అర్థమెటిక్ ఎలా ఇస్తాడో, హిస్టరీ ఎలా ఇస్తాడో అని చెప్పి భయంతోని ఆందోళనతోని సమాధానం చెప్పకండి. ఎస్, బాగానే ప్రిపేర్ అయ్యాను, ఓ బీభత్సంగా ప్రిపేర్ అయ్యాను, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, కాన్ఫిడెన్స్ లేనటువంటి దారుణమైన పరిస్థితి వద్దు. కాన్ఫిడెన్స్తో మీరు సమాధానం చెప్పండి, బాగానే ప్రిపేర్ అయ్యాను అని చెప్పేసి. అంతే తప్పించి నెగిటివ్ కామెంట్స్ దయచేసి చేయకండి. పాజిటివ్గా ఉండండి, కాన్ఫిడెన్స్గా ఉండండి. ఇక చాలామంది చేసేటటువంటి తప్పు, ఎగ్జామ్ సెంటర్లో తెలిసిన వాళ్ళు చాలామంది వస్తారు. వీళ్ళు ఓ వెళ్ళి అటు ఇటు పరిగెట్టుకుంటూ వెళ్ళి అటు ఇటు తిరిగేస్తూ హడావుడిగా పెద్ద పెద్ద కేకలు వేసుకుని జోకులు వేసుకుని మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల శరీరం అలసిపోతుంది, బ్రెయిన్ ఇష్టం వచ్చినట్లు ఆలోచిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ చేయకండి. ఒక చోట ఎక్కడో చోట కూర్చోండి, కూర్చునే అవకాశం ఉంటే, లేకపోతే ప్రశాంతంగా నిలబడండి, పాజిటివ్గా ఆలోచించండి. ఓకే, మీ ముఖం మీద చిరునవ్వుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెరగనివ్వకుండా చూసుకోండి. ముఖం మీద చిరునవ్వు ఉంటే మన బ్రెయిన్లో న్యూరాన్స్ చాలా బాగా పనిచేస్తాయండి. సో హ్యాపీగా నేను బాగా రాస్తాను ఎగ్జాము, నా టార్గెట్ వంద మార్కులు సాధించడం ప్రిలిమినరీ ఎగ్జామ్లో అని చెప్పి మీరు పూర్తి కాన్ఫిడెన్స్తో మీ యొక్క విధానాలను, మీ యొక్క ఆలోచనల్ని ఉంచండి. Next, at the time of exam మీరు రూమ్ చూసుకుంటారు. అదేవిధంగా మీరు ఈ యొక్క మీ ప్లేస్ ఎక్కడుందో ఆ ప్లేస్ చూసుకోండి. చూసుకుని కూర్చున్న తర్వాత అక్కడ ఏమన్నా పేపర్లో చెత్త చెదారం ఉంటే వాటిని కాస్త పక్కకు తొలగించండి. ఎందువలన అని చెప్పేసి అంటే కాలేజీల్లో పెడతారు, ముందు అక్కడ కూర్చున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా పేపర్లో పుస్తకాలు ఇలాంటివి ఏమన్నా వదిలేశారనుకోండి, మళ్ళీ స్క్వాట్ గట్టా వస్తే మీరు ఇబ్బంది పడతారు. అందుకని చెప్పేసి అవన్నీ ఒకసారి చూసుకోండి, ఆ బెంచుల లోపల గట్టాను. నెక్స్ట్ ఏమిటి అని చెప్పేసి అంటే మీరు మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోండి ఒక పది నిమిషాలు. నాకు ఉద్యోగం రావటం వల్ల నా కుటుంబం నిలబడుతుంది, సమాజంలో పేదవాడికి న్యాయం చేసేటటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి పైన మీరు ప్రార్థించే దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆ దేవుడితో చెప్పండి, నాకు ఉద్యోగం కల్పించు, సమాజానికి సహాయం చేసే సమాజాన్ని ఆదుకునే అవకాశాన్ని నాకు ఇవ్వు అని చెప్పి దైవాన్ని ప్రార్థించండి. పూర్తి కాన్ఫిడెన్స్తో మీరు మీ యొక్క పరీక్షను ప్రారంభించండి. ఆ తర్వాత మీకు మీ వివరాలను సరిచూసుకోమని చెప్పి ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది. మీ పేరు, మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ సిగ్నేచర్ చేయండి అని చెప్పి మీకు ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని అక్కడ మీ సంతకం గట్టా పెట్టమంటే ఆ వివరాలన్నీ జాగ్రత్తగా పూర్తి చేయండి. ఆ తర్వాత క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం easy questions, average questions, tough questions strategy. దాని ప్రకారం మీరు మొదట ఈజీ క్వశ్చన్ పూర్తి చేయండి, తర్వాత యావరేజ్ క్వశ్చన్స్ పూర్తి చేయండి, తర్వాత టఫ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో టఫ్ క్వశ్చన్స్ దగ్గరికి వెళ్ళండి. నెక్స్ట్ క్వశ్చన్ పూర్తిగా చదవండి, ఆన్సర్లు కూడా పూర్తిగా చదవండి. హడావడిగా ఆన్సర్లు చేయకండి దయచేసి. క్వశ్చన్ పూర్తిగా చదవండి, ఆన్సర్ కూడా పూర్తిగా చదవండి. తెలుగులో మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఒకసారి ఇంగ్లీష్ పదాలను కూడా చూడండి, మీకు కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగులో ఒక పదం మీకు అర్థం కాలేదు అనువదించినప్పుడు, అనువాదకుడు సరిగ్గా చేయలేదు అనుకుందాం, అప్పుడు ఇంగ్లీష్ పదాన్ని చదివితే మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, కంగారు పడి ఆన్సర్ చేయకండి, కాన్ఫిడెన్స్తో పూర్తిగా చదివిన తర్వాత ఆన్సర్ చేయండి. సమయాన్ని కూడా ఇక్కడ జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ హార్డ్ క్వశ్చన్స్ దగ్గర కాన్ఫిడెన్స్ కోల్పోవద్దు. మీరు క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేశారు, మొదట ఐదు క్వశ్చన్లు మీరు అసలు ఎప్పుడూ మీ జీవితంలో వినలేని క్వశ్చన్లు వచ్చినాయి, కంగారు పడకండి. ఆ ఐదు క్వశ్చన్లు మీకే కాదు, ఆంధ్రప్రదేశ్లో పరీక్ష రాసి ఎవరికీ కూడా వినలేని క్వశ్చన్లే. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పేపర్ ప్రిపేర్ చేసేవాడికి కూడా ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసి ఉండదు, ఏదో పుస్తకంలో చూసి రాసి ఉంటాడో. కాబట్టి దాన్ని చూసి అయ్యి బాబోయ్ ఇంక నేను నేను చదివిన ఏమీ రాలేదు కాబట్టి ఇక నేను ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వను, ఇంక ఏదో ఒకటి పెట్టేద్దాంలే అనేటటువంటి నైరాశ్య భావన, నిరాశ భావనతో మీరు పేపర్ ప్రిపేర్ చేయకండి, పేపర్ని అటెంప్ట్ చేయకండి. నైరాశ్య భావన, నిరాశ భావనతో మీరు పేపర్ని అటెంప్ట్ చేయకండి. ఓకే, సో మీరు ఈ ఐదు క్వశ్చన్లు టఫ్, తర్వాత నాకు తెలిసినవి ఉంటాయని చెప్పేసి మీరు ఆన్సర్ చేయటం మొదలు పెట్టండి. ఓకే, ఇక అతి ముఖ్యమైనది టైం మేనేజ్మెంట్. మీరు ఏదో ఒక క్వశ్చన్ దగ్గర ఆన్సర్ చేద్దామని చెప్పేసి ఏదో లెక్క పట్టుకుని మీ ఇష్టం వచ్చినట్లుగా ఒక అరగంట సేపు దానికి కేటాయిస్తే మీరు ఇబ్బంది పడిపోతారు. కాబట్టి మీరు అరగంట సేపు చేసిన లెక్క ఏదైతే ఉందో దానికి ఒక మార్కే, ఒక్క నిమిషంలో ఆన్సర్ పెట్టేటటువంటి దానికి ఒక మార్కే. కాబట్టి వాచి జాగ్రత్తగా చూసుకుని ఎప్పటికప్పుడు మీరు టైంని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. సో చివరిన టఫ్ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా చివరిన మీరు సమయం ఏదైతే ఉందో సమయాన్ని కేటాయించండి. ఓకే, సహజంగా జనరల్ స్టడీస్ పార్ట్ ముందు పూర్తి చేసి అర్థమెటిక్ రీజనింగ్కి సెకండ్ స్టెప్లో మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఈ విధంగా ఈ యొక్క అట్ the time of ఎగ్జామినేషన్లో మీరు చివరి క్షణం దాకా ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రాకండి. అంటే మీరు పావు గంట ముందు అయిపోయింది ఎగ్జాము, వాళ్ళు పంపించరు, స్క్రిప్ట్ని అలా పెట్టేసి మీరు దిక్కులు చూడడం అటు ఇటు చూడడం కాకుండా ఇంకా ఏమైనా అవకాశం ఉందా నేను దీన్ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి అని చెప్పి ఆలోచించండి. అయితే మీరు మైనస్ మార్కులు లేవు కాబట్టి ఏ క్వశ్చన్ కూడా వదలకండి. చివరిన చేద్దాంలే అనేటువంటి ఆలోచనతో అస్సలు వదలకండి. మీరు ఎప్పటికప్పుడు ఆన్సర్లకి బబ్లింగ్ చేసేసుకుని, బబ్లింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయండి, నీట్గా చేయండి. అక్కడ బబ్లింగ్ ఎలా చేయాలి అనేటటువంటి దానికి సంబంధించి వాళ్ళు పూర్తి వివరణలు ఏవైతే ఉన్నాయో పూర్తి వివరణలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఖాళీ లేకుండా మనం నీట్గా ఇలాగ బబ్లింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందండి. సో మీరు ఈ యొక్క మీకు సంబంధించినటువంటి ఆ హాల్ టికెట్ ఏదైతే ఉందో హాల్ టికెట్లో ఇచ్చిన దాన్ని చూసి వాడు ఎలా బబ్లింగ్ చేయమన్నాడో ఏమిటి అనేది పూర్తి తెలుసుకుని ఆ తర్వాత మీరు చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ ఎగ్జామ్ అయిపోయింది. ఆఫ్టర్ ఎగ్జామినేషన్ మీరు ఏం చేయాలి అని చెప్పేసి అంటే, ఆఫ్టర్ ఎగ్జామినేషన్స్ మీరు మీ యొక్క రూమ్కో ఇంటికో వచ్చిన తర్వాత కీ మనం shyam institute తరపున వెంటనే కీ ఇచ్చేయడం జరుగుతుందండి. ఒకసారి కీ చూసుకోండి, తర్వాత మీరు ఎనాలిసిస్ చేసుకోండి. నేను ఎక్కడ వీక్గా ఉన్నాను, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్లో ఏ టాపిక్లో వీక్గా ఉన్నాను, ఏ టాపిక్లో స్ట్రాంగ్గా ఉన్నాను. అదేవిధంగా రీజనింగ్లో ఏ టాపిక్లో వీక్గా ఉన్నాను, ఏ టాపిక్లో స్ట్రాంగ్గా ఉన్నాను. హిస్టరీ ఉంది, హిస్టరీలో నేను ప్రాచీన యుగంలో వీక్గా ఉన్నానా, మధ్యయుగంలో వీక్గా ఉన్నానా, మోడర్న్లో వీక్గా ఉన్నానా, ఇలా మీరు ఎనాలిసిస్ చేసుకోండి. ఎనాలిసిస్ చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ ప్రిలిమినరీ మాత్రమే క్వాలిఫై అయ్యారండి, ఇంకా మీకు ఉద్యోగం రాలేదు. ఫిజికల్ స్టార్ట్ చేయాలి, మెయిన్స్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో అపాయింట్మెంట్ ఆర్డర్ మీ చేతుల్లోకి వచ్చేదాకా మీ వేగం తగ్గడానికి వీల్లేదు, మీ యొక్క కాన్ఫిడెన్స్ తగ్గడానికి వీల్లేదు. గుర్తించుకోండి, మీ ప్రయత్నం అద్భుతంగా ఉండాలి, మీరు చాలా శక్తివంతులనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అసలే శక్తి లేనటువంటి, ఏమీ కానటువంటి, అతి బలహీనమైనటువంటి జీవి అయిన చీమే నిరంతరం ప్రయత్నించడం వల్ల బండ రాయి మీదే ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటే, తన ముద్రను ముద్రించేస్తూ ఉంటే, మరి అత్యంత శక్తివంతమైన ఉరికే ఉత్సాహం ఉండేటటువంటి నీలాంటి యువకుడు, యువతి మరి ఎలాంటి ముద్రను వేయాలి నీ ప్రయత్నంతో? ఒక్కసారి ఆలోచించు, ఆగిపోకు, ప్రయత్నాన్ని కొనసాగించు. నీకు రెండు వందల మార్కులకి నూట యాభై మార్కులు వచ్చినా సరే ప్రిలిమినరీలో ఉద్యోగం రాదు. రావాల్సిన మార్కులు ఎక్కడ అంటే ఫిజికల్లో రావాలి, మెయిన్స్లో రావాలి. కాబట్టి ఇది కేవలం మొదటి స్టెప్ మాత్రమే. ఈ మొదటి స్టెప్ను చూసి ఉత్సాహం తెచ్చుకో, ఎనాలిసిస్ చేసుకో, కానీ ఇక్కడ ఈ ఆనందంలో ఆగిపోకు, ఈ ప్రయత్నాన్ని కొనసాగించు. మెయిన్స్ ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ని మొదలుపెట్టు. ఓకేనా? All the best. Thank you.